చంపాపేటలోనే స్వయంభుగా వెలిచిన శ్రీ ఉమామహేశ్వర స్వామివారి దేవాలయం అండి. నాలుగు వందల సంవత్సరాల క్రితం సాక్షాత్తు మహాదేవుడే స్వయంభుగా వెలిచారు. ప్రతి కార్తీక మాసం అప్పుడు, శివరాత్రి అప్పుడు మరియు మహర్ష శివరాత్రి అప్పుడు మహాదేవుడికి చాలా విశేషమైన పూజలు జరుపుతారు. ఎంత పెద్ద ధర్మమైన కోరికైనా సరే ఈ ఆలయంలో కోరుకుంటే ధ్వజస్తంభం చుట్టూ ప్రదక్షిణలు చేస్తే నెరవేరుతాయని చెప్పేసి భక్తుల నమ్మకం. ప్రతి సంవత్సరం వినాయక నవరాత్రులప్పుడు మరియు ప్రతి నెల సంకష్టహర చతుర్థి అప్పుడు సిద్ధి వినాయక స్వామికి చాలా విశేషమైన పూజలు జరుపుతారు. మరియు వినాయక నవరాత్రులప్పుడు విశేషమైన అన్నదాన కార్యక్రమాలు కూడా జరుపుతారు ఈ దేవాలయంలో. ప్రతి సంవత్సరం జరిగే కళ్యాణం అప్పుడు ముఖ్యంగా శ్రీ రామనవమి, హనుమాన్ జయంతికి చంపాపేట వాసులైతే కొన్ని వేల మంది భక్తులు వచ్చి పాల్గొంటారు. ముఖ్యంగా అన్నదాన కార్యక్రమంలో కూడా. నాలుగు వందల సంవత్సరాల క్రితం ఉమామహేశ్వర స్వామి వారితో పాటు స్వయంభుగా వెలిచిన పుట్ట అండి. ప్రతి సంవత్సరం నాగుల పంచమికి మరియు నాగుల చవితికి మాత్రం చాలా మంది భక్తులు విశేషంగా వచ్చి పూజలు చేయడం జరుగుతుంది. ముఖ్యంగా సంతానం కలగని వాళ్ళు మరియు వివాహం జరగని వారు విశేషమైన పూజలు జరుపుకుంటారు ఇక్కడ. ముఖ్యంగా ఈ దేవాలయంలో దసరా నవరాత్రులప్పుడు అమ్మవారికి చాలా విశేషమైన పూజలు జరుపుతారండి. ప్రతిరోజు అమ్మవారికి ఒక్కొక్క రోజు ఒక్కొక్క అలంకరణతోటి చాలా ఘన వైభవంగా పూజలు జరుపుతారండి. కుంకుమ అర్చన, చండీ హోమం లాంటి విశేషమైన పూజలు, హోమాలు, యజ్ఞాలు జరుపుతారు. మరియు విశేషమైన రోజున అన్నదాన కార్యక్రమాలు అంటే అన్నప్రసాదన జరుపుతారండి. ప్రతి మంగళవారం, శనివారం హనుమంతుల వారికి చాలా విశేషమైన పూజలు, ప్రదక్షిణలు చేయడం జరుగుతుంది. మర్చిపోకండి, శ్రీ రామనవమికి మరియు హనుమాన్ జయంతికి అప్పుడు ఈ ఆలయంలో విశేషమైన పూజలు జరిపిస్తారు. మరియు నవగ్రహాలు కూడా ఈ దేవాలయంలో ఉన్నాయండి. ఎవరైనా సరే నవగ్రహాల దోషలు, బాధలు ఉన్నవాళ్ళు తప్పకుండా ఇక్కడికి వచ్చి నవగ్రహాల ప్రదక్షిణలు చేసుకోండి. మీకు అంతా మంచి జరుగుతుంది. మీరు చూస్తున్నారు కదా, స్వయంభుగా వెలిచిన ఉమామహేశ్వర స్వామి వారిని దర్శించుకోవడానికి కొన్ని వందల మంది విశేషంగా వస్తున్నారు. ఈ దేవాలయం ఎక్కడో లేదండి, తెలంగాణ హైదరాబాద్ చంపాపేటలో డీమార్ట్ పక్క గల్లీ నుంచి ఒక సెవెన్ ఫిఫ్టీ మీటర్స్ ఉంటుందండి. మీరు వాకబుల్ డిస్టెన్స్ లో వెళ్ళొచ్చు. బైక్ మీద కానీ ర్యాపిడో వెళ్ళినా సరే టూ మినిట్స్ లో వెళ్ళొచ్చండి. తీర్థ ప్రసాదాలు వచ్చిన ప్రతి ఒక్క భక్తుడికి పూజారి గారు ఆశీర్వాదాలు ఇచ్చి మరి పంపుతారండి. చాలా విశేషమైన దేవాలయం. హైదరాబాద్లో మరీ ముఖ్యంగా చంపాపేటలో ఉన్నవారు తప్పకుండా ఈ ఆలయానికి విచ్చేయండి.